Welcome to tarot divine messages one. Dear viewers, మీ చుట్టూ ఉన్న వాటిలో ఏది నిజం ఏది ట్రాప్ అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. ఓకేనా? మూన్ గాడ్ మెసేజెస్ చూద్దాము. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ యొక్క గత జన్మ ప్రస్తుతం మిమ్మల్ని ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుంది అనేది పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేశాను, పైల్ రీడింగ్ అండి. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే కల్ కలెక్టివ్ ఉన్నారో వారు చూస్తున్న వాటిలో ఏది నిజము అలాగే ఏది ట్రాపు అని చెప్పండి. ఏది నిజం ఏది ట్రాపు? ఫస్ట్ ఏది నిజం అనేది చూద్దామండి. మీ ఇంట్లో ఇద్దరి విషయంలో జస్టిస్ కన్ఫామ్ అనేది నిజమండి. లీగల్ లీగల్ మ్యాటర్స్లో, love విషయంలో జస్టిస్ కన్ఫామ్ అనేది నిజం. అండ్ అలాగే లీగల్ మ్యాటర్స్లో జస్టిస్ జరిగింది అనేది నిజం, జస్టిస్ జరుగుతుంది అనేది నిజం. అండ్ love విషయంలో మీ మీ పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేసేలాగా ఎవరైతే క్రియేట్ చేశారో ఆ విషయంలో జస్టిస్ జరిగింది అనేది కూడా నిజం. జస్టిస్ జరిగిందండి, వందకి రెండు వందలు. ఓకేనా? రెండు వందలు అనుభవించేశారు. కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు love లైఫ్ని, పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలి అండ్ మీ ఇమేజ్ని ఇబ్బంది పెట్టాలి. ఓకేనా? ఏదైతే అనుకున్నారో దాని ఆ విషయంలో జస్టిస్ చేశారు అనేది నిజం. ఇంకా చెప్పండి మూన్ గాడ్, మన కలెక్టివ్ ఏదైతే చూస్తున్నారో, మన కలెక్టివ్ ఏదైతే లీడ్ చేస్తున్నారో ఆ లైఫ్లో వాళ్ళు చూస్తున్న వ్యక్తుల్లో, వాళ్ళ జీవితాల్లో ఉన్న అన్ని విషయాలలో నిజం ఏంటి? నిజం ఏంటి? నిజం ఏంటి అంటే మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకున్నారో దానికి చాలా దగ్గరకు వచ్చేసారు. అస్సలు ఇప్పుడు గివప్ ఇవ్వద్దు, ఓకేనా? చాలా కష్టపడి ఇక్కడ దాకా వచ్చారు, చాలా నేర్చుకున్నారు, జీవితంలో చాలా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. ఓకేనా? ఇప్పుడు గివప్ ఇవ్వద్దు, ఓకేనా? కీప్ గోయింగ్, ముందుకు వెళ్తూనే ఉండండి. కొన్ని పనులు టెంపరీగా ప్రాసెస్ ఉంటాయి, కొన్ని అనుకున్నాయి అనుకున్నంతగా రాకపోవచ్చు, బట్ మీరు మీ ప్రయాణాన్ని మాత్రం ఆపద్దు, ఓకేనా? మీరు అనుకున్న దానికి చాలా వరకు నైంటీ పర్సెంట్ మీరు సాధించారు అనేది నిజం. అలాగే మీరు ఎంత కమిటెడ్గా ఉంటారు, మీ యొక్క కమిట్మెంట్, ఓకేనా? మీరు మీ మాట కావచ్చు, మీ పని కావచ్చు, అది ఎంత కమిటెడ్గా ఉంటారు అనేది ప్రూవ్ అయ్యింది అనేది కూడా నిజం.
ఓకేనా? అంటే మీ పర్సనల్గా కానీ, మీ యొక్క పర్సనల్ లైఫ్లో కానీ, మీ యొక్క ప్రొఫెషనల్ లైఫ్లో కానీ మీరు కమిట్ అయితే ఎంత సిన్సియర్గా ఉంటారు, ఎంత లాయల్గా ఉంటారు, అండ్ అలాగే ఎంత స్ట్రాంగ్గా నిలబడతారు మాట మీద అనేది టెస్టెడ్. అండ్ అందులో మీరు పాస్ అయ్యారు కూడా, ఆ టెస్ట్కి న్యాయం కూడా చేశారు అనేది నిజం. జస్ట్ ఒక టెస్ట్ అంతే. మీకు పర్సనల్ లైఫ్, పాస్ట్ అనేది ఒక టెస్ట్. ఆ టెస్ట్లో మీరు సక్సెస్ఫుల్గా పాస్ అయ్యారు, నిలబడ్డారు. ఓకేనా? మీరు మీ వాళ్ళు సేఫ్ అనేది నిజమండి. మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ కర్కాటక రాశి is significant, ఏ రకంగా కూడా ఇంపాక్ట్ చేయలేరు. ఓకేనండి. హాఫ్ మూన్ పదిహేను రోజులకు ఒకసారి, పంచమి is a significant. ఓకేనా? అమావాస్య, పౌర్ణమి, పంచమి. ఓకేనండి. పదిహేను పదిహేను రోజులు డిస్టెన్స్, హాఫ్ మూన్. మీ యొక్క మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరి విషయంలోని కూడా ఏంజిల్ జస్టిస్ చేశారనేది నిజం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన ఎవరిని వదలలేదండి, అందరికీ పనిష్మెంట్ ఇచ్చారు అనేది నిజం. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు అనేది కూడా నిజం. ఓకేనా? అండ్ అలాగే ఇప్పుడు ఏది నిజం కాదు, ఏది ట్రాప్ అనేది చూద్దామండి. ఏది ట్రాప్? ట్రాప్ ఏంటి అంటే మీరు నిలబడిపోయారు, అన్ని రకాలుగా అన్నీ కూడా పాజిటివిటీ మీ లైఫ్లోకి వచ్చేస్తుంది. సో ఎలాగైనా సరే మిమ్మల్ని రౌండప్ చేసేయాలి, మిమ్మల్ని జీరో చేసేయాలి, one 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 is a significant, ఓకేనండి అని చెప్పి nine is a significant. And ఈ యొక్క విషయం ఏదైతే ఉందో, ఏ ఇందులో ట్రాప్ ఏంటి అంటే మిమ్మల్ని రౌండప్ చేయాలి అనుకున్న విషయంలో తండ్రి కొడుకుల్ని లేదా ఓల్డ్ పర్సన్ ఒక సన్ బ్రదర్ ఫిగర్ జీవితాల్ని తలకిందులు చేసేయడానికి వాళ్ళు వేసిన ట్రాప్ అనేది నిజం. ఓకేనా? ఇది ఒక ట్రాప్. మీ లైఫ్లో ట్రాప్ ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఇబ్బంది ఇబ్బంది పెట్టేస్తే మీ చేతుల్లో ఉన్నాయన్నీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. తలో చేతుల్లో తీసేసుకోవచ్చు. మీ దగ్గర రెండు ఫోన్లు ఉంటే తలో ఒకటి తీసేసుకోవచ్చు, ల్యాండ్ ఉంటే తలో సగం, అలాంటివి ఏం జరగవు. ఇదే ఒక పెద్ద ట్రాప్. ఓకేనండి. Follow the voice of your soul అండి. ఇక్కడ రౌండ్ అప్ చేసేస్తే వారి జీవితాల్ని తలకిందులు చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ట్రాప్ ఏంటి? కలెక్టివ్ జీవితంలో ట్రాప్ ఏంటి?
మీరు టైం తీసుకోవడం కంటే కూడా టైం ఇవ్వాలి అనేది ఒక ట్రాప్. మీరు ఇంకా ఆలోచించాలి, మీరు ఇంకా ఎదగాలి, మీరు ఇంకా రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి మీరు ఇంకా సిద్ధంగా లేరు. ఈ ఆలోచనలు, ఇల్యూషన్స్ అంతా trap. A time to give rather than take. మీరు తీసుకోవడం కంటే కూడా ఇవ్వాలి. అంటే మీరు మీ పనికి చాలా టైం ఇస్తున్నారు, సెల్ఫ్ కేర్కి టైం ఇవ్వట్లేదు, అందుకే ఇది ఇలా జరుగుతుంది, అందుకే ఇది ఇలా జరిగింది, ఇది ఒక ట్రాప్. మీకు హెయిర్ కేర్ చేయట్లేదు, అందుకే అది అలా జరిగింది. Maybe little but reality is way different అండి, ఓకేనా? రియాలిటీ అనేది వేరు. న్యూ మూన్, కొత్త మూన్ సైకిల్ స్టార్ట్ అయినప్పుడు లేదా మూన్ మీద వర్క్ చేసేవాళ్ళు, ఓకేనా? ఓకేనా? అమావాస్య పౌర్ణమికి వర్క్ చేసే వాళ్ళ యొక్క ఎవిల్ I effect ఏది కూడా ఇదేద ఏదైతే ఉందో నిజానికి ఏది కూడా మీ దారికి అడ్డు లేదండి. Nothing is at set in stone. ఏదైతే పనులు చేస్తున్నారో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్కి చేయాలి లేదా మిడిల్ ఆఫ్ the month, ఓకేనా? అదంతా పెద్ద ట్రాప్, అది కూడా ట్రాపేనండి, ఓకేనా? వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దానివల్ల సాధించింది ఏమీ లేదు. మూ mute is a significant, new Virgo is a significant అండి. కన్యా ఫెమినన్ విషయంలో, ఓకేనా? ఏది కూడా ఆపలేరు, మ్యూట్ చేయలేరు, వినిపించకుండా చేయలేరు. అదంతా ఒక ట్రాప్. వాళ్ళు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదే ఒక ట్రాప్ అండి. వర్క్ అవ్వదు అసలు, ఏ ఛాన్స్ లేదు. ఏదైతే అనుకుంటున్నారో అది వర్క్ అవ్వదండి. వేగంగా అంటే వేగంగా అసలు వర్కే అవ్వదు. డైరెక్షన్ అనేది చేంజ్ చేయాలి అనేది ఒక ట్రాప్. మీ డైరెక్షన్ చేంజ్ చేయాలనేది ఒక ట్రాప్. మీరు చేస్తున్న పని ధర్మంగా చేస్తున్న పని, ట్రావెల్ చేయాలి, మూవ్ అవ్వాలి, ప్లేస్ మారాలి ఒక ట్రాప్. కొత్త డైరెక్షన్లో వెళ్ళాలి ఒక ట్రాప్. ట్రావెల్ చేయాలి, టూర్కి వెళ్ళాలి అనేది ఒక ట్రాప్ అండి. Hand bag is a trap, ఓకేనా? డ్రెస్సెస్, కొత్తగా షాపింగ్ షాపింగ్ చేయాలి, తీసుకోవాలి, అది ఒక ట్రాప్.
సేజ్ విషయంలో కూడా ఒక ట్రాప్ ఉందండి. మీరు ఏదైతే స్మోక్ చేస్తున్నారో, ఏదైతే స్మోక్ చేయడం, ఆర్డర్ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ, ఓకేనా. అండ్ అలాగే మీరు రాస్తున్న రాస్తున్నవి తీసుకొని వెళ్ళడం, నేమ్స్ రాయమని చెప్పడం, పెన్ను పేపర్ ఇచ్చి ఏదైనా తీసుకొని రమ్మని చెప్పడం, అదంతా ట్రాప్, ఓకేనా. అదంతా కూడా ఒక ట్రాప్. వాళ్ళు ఏదో క్రియేట్ చేయడానికి సంథింగ్ మీ హ్యాండ్ రైటింగ్ కోసం అడిగారు వాళ్ళు, ఓకేనా. అది కూడా ఒక ట్రాపేనండి. లీవ్స్ లీవ్స్ మీద రాయటం, ఓకేనా. మీరు రాస్తూ ఉండటం, మీరు డివైటెడ్ కమిటెడ్గా ఉన్నారు కాబట్టి ఎస్ మీ చేతి రాత తీసుకోవటం, తీసుకుంటున్నాను అని చెప్పి ఎవరైతే అన్నారో మేల్ పర్సన్ తీసుకోమని చెప్పింది, హ్యాండ్ is a significant, ఓకేనా. మీరు రుద్రాక్ష వేసుకొని ఉండాలి ఇంతకు ముందు, లేదా కొని ఉండాలి, తీసుకోవాలని ఆలోచించి ఉండాలి, ఓకేనా. అండ్ మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది స్పిరిచువల్గా కూడా, మీరు చేయాలి చేయాలి అనుకున్న పనిలో కూడా. అండ్ వాళ్ళు ఏంటి అంటే ఒక యంగ్ పర్సన్ అండి, తను హ్యాండ్ రైటింగ్ తీసుకోవాలి అని చూసారు, రాయాలని చూసారు, మేము తలరాతని మార్చేద్దామని కూడా చూస్తున్నారు. ఇలాంటివి ఏమీ జరగవండి, ఓకేనా. అండ్ వాళ్ళు ఏదైతే మీ దగ్గర హ్యాండ్ రైటింగ్ రాయడం, తీసుకోవడం, ఇదంతా కూడా ఒక ట్రాప్. అండ్ అలాగే అండ్ మీ చుట్టూ ఉన్న కొంతమందికి ఇద్దరు విషయంలో, మెయిన్గా ఇద్దరు మేల్ విషయంలో, ఒక ఓల్డ్ మ్యాన్ యంగ్ పర్సన్, ఓకేనా. ఒకరికి పచ్చ ఆకులు అండ్ ఇంకొకరి బాగా పచ్చ ఆకులు, ఓకేనా. అంటే లోకం వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, వారి యొక్క ఆలోచన ఎలా ఉంది అంటే, పచ్చ కవర్లు వచ్చిన వాళ్ళకి లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు మీరు ఈ విధంగా ఆలోచిస్తారు కాబట్టి మీకు అందరూ అదే కోణంలో కనిపిస్తున్నారు అనే ఒక వే ఆఫ్ ఆలోచనని మీ మీద రుద్దాలి అని చూస్తున్నారు. వాళ్ళు ఏమీ చేయట్లేదు, వాళ్ళు నార్మల్గా ఉన్నారు, వాళ్ళు మీ మీద ఏమీ ప్రదర్శించట్లేదు అని లోకం దృష్టిలో నిరూపించడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు నార్మల్గా ఉంటూ యాక్ట్ చేస్తూ అతి వినయం ప్రదర్శిస్తూ, ఓకేనా, మళ్ళీ దాంట్లో కూడా దొరకకుండా స్ట్రాంగ్గా ఈ నటనలో వాళ్ళు ఒక రకంగా ఒక వేర్లని పాతికిపోయినాయి సంవత్సరాలు సంవత్సరాలుగా ఒక మహావృక్షంలా తయారైపోయారు వాళ్ళు, ఓకేనా. వాళ్ళు మీ మీ చేత అనిపించి అనిపించడానికి చూస్తున్నారు, అది ఒక ట్రాపే, ఓకేనా. వాళ్ళు నటించడంలో అంత ఇదైపోయారు, కానీ ఆకులు ఆకులనే చెల్లా చెదరుగా పడిపోయి ఉన్నాయి. అదేదో రోజు చెత్తలో గెంటేయాల్సిందే.
ఓకేనా? సో వాళ్ళు ఎంత ఇదిగా ప్రయత్నించినా సరే ఎవరికి పచ్చగా కనిపిస్తున్నాయి అనేది ఇక్కడ మీ విషయంలో జరిగిన మంచి ఏంటంటే మీ విష మీ విషయంలో ఎవరు ఏది ఎలా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. రెండు కాయిన్లకి రెండు సైడ్లు కూడా చూడగలుగుతున్నారు మీ చుట్టూ ఉన్న వాళ్ళు. That is the advantage, that is the justice, double justice అండి ఇది. ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. కన్య విషయంలో అంటే ఫెమినైన్ విషయంలో చూస్తున్న వాళ్ళు మీరు ఫెమినైన్, ఓకేనా? లేదు మీ ఫెమినైన్, ఓకేనా? అండ్ మీ ఎనర్జీ అండి. And care careable and feminine అన్నీ పట్టించుకుంటారు, కేర్ చేస్తారు. That is the good thing అండి, గుడ్ సైన్ కూడా. ఓకేనా? ట్వంటీ ట్వంటీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్రజెంట్ మీ యొక్క లైఫ్ ట్వంటీ ట్వంటీలో రన్ అవుతూ ఉందండి. ఓకేనా? మీరు లైఫ్తో ట్వంటీ ట్వంటీ ఆడాలనుకుంటున్నారు, మీ లైఫ్తో ట్వంటీ ట్వంటీ ఆడాలని ఒకవైపు చూస్తున్నారు, బట్ మీ లైఫ్లో మీరు ట్వంటీ ట్వంటీ ఆడే బిజీలో ఉన్నారు. ఓకేనా? బట్ జస్టిస్ మాత్రం ఏంజల్ మిస్ చేయట్లేదు. మీకు రావాల్సిన జస్టిస్ చేస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళకి జడ్జిమెంట్ కూడా ఇస్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.